ఉత్తరప్రదేశ్లో విచిత్ర సంఘటన చోటు చేసుకుంది. ఓ ఆవు అనుకోని అతిథిగా పోలీస్ స్టేషన్కు వచ్చింది. ఇందులో విచిత్రం ఏముంది అనే కదా మీ అనుమానం. అది పొరపాటున పోలీస్ స్టేషన్లోకి వెళ్ళుంటే ఓకే, కానీ ఆవు ఏకంగా పోలీస్ స్టేషన్ పై కప్పుపైకి ఎక్కి నిలబడింది. గంటల తరబడి అక్కడే ఉండి ఆనక తిరిగ్గా కిందికి వచ్చింది. ఆ ఘటన రాయ్బరేలీ జిల్లాలోని సలోన్లో చోటు చేసుకుంది. ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. రాయ్బరేలీ సలోనిలోని పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న సుచిలోని పోలీస్ అవుట్పోస్ట్ పైకప్పు పైకి ఎలా వచ్చిందో, ఎప్పుడొచ్చిందో తెలియదు, కానీ ఓ ఆవు చేరింది. ఈ విషయం స్టేషన్లోని పోలీసులెవ్వరికీ తెలియదు. వారంతా తమ తమ పనుల్లో బిజీగా ఉన్నారు. మేడపైనున్న ఆవును స్థానికులు విచిత్రంగా చూస్తుండటంతో పోలీసులు కూడా ఏమై ఉంటుంది అని బయటకొచ్చి చూశారు. మేడపై ఉన్న ఆవును చూసి షాక్ అయ్యారు. అయితే ఆ ఆవు మేడపైకి ఎలా వెళ్ళిందన్న విషయంపై స్పష్టత లేదు. దానిని కిందికి ఎలా దించాలో తెలియక పోలీసులు తలలు పట్టుకుంటున్నారు. నెమ్మదిగా ఆవును కిందికి తరిమే ప్రయత్నం చేశారు పోలీసులు. మరోవైపు ఆ ఆవు భయంతో కిందికి దూకేస్తుందేమోనని హడలెత్తిపోతూనే ఉన్నారు. అనుకున్నట్లుగానే అయింది. లాఠీలతో పోలీసులు ఆవు దగ్గరికి వెళ్ళగానే ఆవు అమాంతం పైనుంచి పక్కనే ఉన్న మరో ఇంటి డాబా మీద నుంచి కిందకి దూకేసింది. ఈ క్రమంలో పాపం ఆవుకు తీవ్ర గాయాలయ్యాయి.